Polavaram project వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. క్షణక్షణానికి వరద ప్రవాహం పెరుగుతోంది. స్పిల్వే వద్ద 32.9 మీటర్లకు నీటి మట్టం చేరుకుంది. దీంతో ప్రాజెక్టు 48 గేట్ల నుంచి 10,59,000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. అటు కనకయ్య లంక కాజ్వేపై గోదావరి ప్రవాహం మరింతగా పెరిగింది. దీంతో పడవల ద్వారా రాకపోకలు సాగిస్తున్నారు స్థానికులు. మరోవైపు ఎర్రకాలువ వరద ఉధృతి కాస్త తగ్గింది. Polavaram ప్రాజెక్టు వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. క్షణక్షణానికి వరద ప్రవాహం పెరుగుతోంది. స్పిల్వే వద్ద 32.9 మీటర్లకు నీటి మట్టం చేరుకుంది. దీంతో ప్రాజెక్టు 48 గేట్ల నుంచి 10,59,000 క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. అటు కనకయ్య లంక కాజ్వేపై కూడా గోదావరి ప్రవాహం మరింతగా పెరిగింది. అంశాలపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
రోజా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పరిస్థితి కొంత భిన్నంగా ఉంది. ఏలూరు జిల్లాలో నిన్నటి వరకు ఉధృతంగా ప్రవహించినటువంటి వాగులన్నీ కూడా కొంత తగ్గుముఖం పట్టాయి. అయితే గోదావరి వరద మాత్రం మహోగ్ర రూపాన్ని దాలుస్తోంది. ప్రస్తుతం ఎగువ నుంచి వరద నీరు భద్రాచలం నుంచి గోదావరి నీటికి తోడు ఏజెన్సీలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా వాగులు వంకులు పొంగి ఆ నీరంతా కూడా గోదావరిలో చేరుతోంది. దీంతో పోలవరం స్పిల్వే వద్ద దాదాపు అంటే 32.9 మీటర్లు అంటే 33 మీటర్ల వరకు కూడా అక్కడ నీటి మట్టం చేరుకుంది. దీంతో సుమారు 11 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నీటి ప్రవాహం పెరగడంతో గోదావరి ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి ఇటు వశిష్ఠ గోదావరి వైపు వచ్చినటువంటి వరద ఇప్పటికీ ఇటు పశ్చిమ గోదావరి జిల్లా అటు కోనసీమ జిల్లాలను కలిపేటటువంటి కనకాయలంక బ్రిడ్జ్ కాజ్వే పై నుంచి కూడా ప్రవహిస్తున్నాయి. మరోపక్క చూసుకున్నట్లయితే ఏలూరు జిల్లాలో ప్రధానంగా నిన్నటి వరకు ఉప్పొంగినటువంటి ఎర్రకాలువ, తమ్మిలేరు, జల్లేరు జలాశయాలకి ఇప్పుడు వర్షాలు తగ్గడంతో కొంత ప్రవాహం అనేది తగ్గింది. ప్రస్తుతం ఎర్రకాలువ జలాశయం నుంచి 1700 క్యూసెక్ల నీరు దిగువకు విడుదలవుతోంది. ఇప్పటికీ ఆ ఎర్రకాలువ దిగువ ప్రాంతాల్లో మాత్రం ఇటు నల్లజర్ల, జంగారెడ్డిగూడెం, తాడేపల్లిగూడెం, నిడదవోలు ప్రాంతాల్లో వేలాది ఎకరాలు నీట మునిగే ఉంది. మరోవైపు భీమవరంలో కూడా యనమదూరు డ్రైను తీవ్రంగా ప్రవహిస్తోంది. దీంతో అక్కడ 32 అడుగుల మేర వరద ప్రవాహం ఉండడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. అయితే ఎగువ రాష్ట్రాల్లో ఇంకా భారీ వర్షాలు కురుస్తున్నట్లయితే పోలవరం వద్ద వరద ప్రవాహం మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లాకు సంబంధించి ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేసేందుకు అటు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వితో పాటు పోలీసు అధికారులు కూడా సిద్ధమయ్యారు. ఏదైనా అత్యవసర పరిస్థితులు ఏర్పడితే అక్కడ ముంపు గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అలాగే వారికి అవసరమైనటువంటి వరద ముంచెత్తితే గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోతాయి. ఈ నేపథ్యంలో ముంపు మండలాల్లో ఉండేటటువంటి ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించేందుకు ఇప్పటికే ఏర్పాటు చేశారు. వాళ్ళు కనీసం ఒక 15 రోజుల వరకు వారికి సరిపోయేటటువంటి నిత్యావసర వస్తువులు బియ్యంతో పాటు పప్పులు, నూనెలు అన్ని కూడా సిద్ధం చేస్తున్నారు. అలాగే మంచినీటి, తాగునీటి సౌకర్యాలకు ఇబ్బంది లేకుండా అయితే పరిస్థితి ఏర్పాట్లు చేస్తున్నారు. గోదావరి ప్రవాహం కిందికి వచ్చేసరికి దిగువన ఉండేటటువంటి లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో అయోధ్య లంక కానీ అలాగే ఇతర ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోనున్నాయి. ఈ నేపథ్యంలో ఆచంట, నరసాపురం, పాలకొల్లు మండలాల్లో వరద తీవ్రతను అక్కడి కలెక్టర్ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఇప్పుడు ఇక్కడ సహాయక చర్యలు అనేవి ముమ్మరం చేశారు. ప్రస్తుతానికి గోదావరి ప్రవాహం ఉధృతంగానే ఉంది. మరింత పెరిగేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. అదే సమయంలో ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి వాగులు ఏవైతే ఉన్నాయో జలాశయాలు, ఎర్రకాలువ జలాశయంలో మళ్లీ వరద నీరు వచ్చి చేరినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందస్తు చర్యల్లో భాగంగా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అలాగే తమ్మిలేరు జలాశయానికి సంబంధించి ప్రాజెక్టు పూర్తి నీటి మట్టం 355 అడుగులు కాగా ఇప్పటికి 347 అడుగులకి అక్కడ ప్రవాహం చేరుకుంది. ఇంకా పెరిగితే వరద కనుక పెరిగితే నీటిని దిగువకు, తమ్మిలేరు దిగువకు విడుదల చేస్తే ఆ నీరంతా కూడా కొల్లేరులో చేరుతుంది. అక్కడ కూడా సహాయక చర్యలు, అక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందస్తు చర్యలు అనేవి తీసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఇక్కడ జలాశయాలు కొంత శాంతించినప్పటికీ కూడా, వాగులు శాంతించినప్పటికీ కూడా గోదావరి వరద ఉధృతి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అటు ఏలూరు జిల్లాతో పాటు పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. రోజు.